హై గైస్, ఈరోజు శివరాత్రి. సో ఇప్పుడే ఫ్రెష్ అయ్యాం.
బాబోయ్,
సో వీళ్ళంతా అయితే వెళ్ళిపోతున్నారు.
అంతా వెళ్ళిపోతున్నారా?
నేనైతే
నీకోసమే చూస్తుంటే.
నా కోసం చూస్తున్నారు. నేను ఇప్పుడు తలస్నానం చేశా. మా వాళ్ళందరూ అయితే బయలుదేరిపోయారు. కొంతమంది బైక్, కొంతమంది మా అన్నయ్య, మా బావగారు, మా అక్క, మా మేనల్లు, నేను బైక్ మీద వెళ్తాం. మిగతా వాళ్ళంతా ఇలా ఆడవాళ్ళు వీళ్ళంతా కార్లో ఇలా అయితే వెళ్ళిపోతారు. సో వీళ్ళ ముందు వెళ్తాం, మేము ముందు వెళ్తాము. మరి ఇప్పుడు వెళ్ళినా మేము తొందరగానే వెళ్ళేవాళ్ళం.
ఎల్లు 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 అంట. అది ఎప్పుడు 5ంటికి వెళ్ళాలి. ఈయన ఇంకా వీడియో తీస్తానే ఉన్నాడు.
సో ఎట్టకేలకైతే రెడీ అయ్యి బయలుదేరాం మేమైతే. స్కూటీ అండ్ నల్లజర్ల దిగాక మళ్ళీ ఎక్స్చేంజ్ అవ్వాలి. మా అన్నయ్య అయితే వస్తాడు, అక్కడి నుంచి మళ్ళీ జర్నీ స్టార్ట్ అవుద్ది. ఆ ఊరు పక్కన ఉన్న శివాలయం. సో ఇక్కడ కూడా కొత్త గుడి కాబట్టి పూజా కార్యక్రమాలు అయితే ఇక్కడ స్టార్ట్ చేశారు. ఎదురయ్యే సెకండ్ టెంపుల్ ఇది గంటవారి గుడి. సో ఇక్కడ నుంచి మనకి లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. ఇక్కడైతే కొంచెం హడావిడిగానే ఉంటుంది. సో మీరు ఫస్ట్ చూసింది హడావిడి ఉండదు కదా, ఇదైతే ఉంటుంది. సో ఇది సెకండ్ టెంపుల్ గంటవారిగూడెం. దాదాపు ఇక్కడైతే భక్తులు గట్టిగానే వస్తారు. నెక్స్ట్ ఇది దోపచర్ల, రెండు మిక్స్ అయ్యే ఉంటాయి. కరెక్ట్గా టైం వచ్చి 7 o'clock అయింది. మా అన్నయ్య అయితే వస్తాను అన్నాడు, ఇంకా అయితే రాలా. సో 8 టైంకి అయితే మేబీ రావచ్చు. అక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూ అవుద్ది వ్లాగ్ అయితే. ప్రజెంట్ నల్లజర్ల అయితే దిగా. ఎట్టకేలకు గోపాలపురం అయితే వచ్చాము. ఇక్కడ నుంచి తాళ్లపూడి 13 కిలోమీటర్లు. అటు నుంచి గోదావరి ఎక్కేది pattisam రోడ్డుకి. సో అటు సైడ్ వెళ్దామంటే కొయ్యలగూడెం రోడ్ సైడ్ వరస్ట్ ఉందంట రోడ్ అయితే. మా వాళ్ళు వెళ్ళారు కదా, అటు రాకండి ఇటు నుంచి రండి అని అయితే చెప్పారు. సో అందుకే ఇంకా ఇక్కడ నుంచి మనీ వచ్చేసరికి 8:30 అయింది. ఇంకా అలా రీచ్ అయిపోతాం ఒక 10 లోపు అయితే. సో ఇది గోపాలపురం సెంటర్ అయితే. ఇక్కడ నుంచి రైట్ సైడ్ అయితే తీసుకోవాలి రోడ్డుకి. ఇది స్ట్రైట్ రోడ్డు. ఇటు సైడ్ ఎటు చూసుకున్నా ఇదిగో ఇది రైట్ సైడ్ పొగాకే, ఇటు లెఫ్ట్ సైడ్ పొగాకే. ఎక్కువ పొగాకి అయితే చాలా ఉన్నాయి ఇటు సైడ్. సో బాగా పంట అయితే ఎక్కువ ఉంది, పొగాకు పంట ఎక్కువ ఉంది. ఈ కరిచెర్లు ఇదేంటి వెల్లచింతలపూడి, ఇది పెద్దాపురం. పెద్దాపురం ఎక్కడ ఒకటి ఉంది ఇది.
మనం స్ట్రైట్కి వెళ్తే తాళ్ళపూడి వచ్చింది. తాళ్ళపూడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ గోదావరి గట్టు అయితే ఎక్కేస్తాం. అయితే బాగుంది, మంచి గ్రీన్ కలర్గా అటు చెట్టు ఇటు చెట్టు. మనకి లెఫ్ట్ అండ్ రైట్ చూసుకుంటే ఇటు సైడ్ వచ్చేసి ఎక్కువ వరి అయితే పండిస్తారు. లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ రెండు. అలాగే ఇదంతా మనకి తాళ్ళపూడి రోడ్డు. సో గ్రీన్ కలర్తో మంచి ప్రశాంతంగా ఉంది ప్రయాణం అయితే ఈ రోడ్లో. అన్నట్టు రోడ్డు కూడా బాగా. తాళ్ళపూడి అయితే రీచ్ అయ్యాం. ఈ తాళ్ళపూడి మండలం అంట. నేను ఇప్పటివరకు చిన్నదనుకున్నా, దాదాపు ఇది మండలం. పర్వాలా బాగానే ఉంది. గోదావరి గట్టూరు సైడ్ ఏమైనా చూడటానికి మన లొకేషన్లో సూపర్గానే ఉంటాయి. ఎటు చూసుకున్నా ఈ ఫ్రంట్ సైడ్ వెళ్తే గట్టు మాత్రం ఎక్కాలి కన్ఫర్మ్. ఊరు వచ్చేసి అన్నదేవరపేట, దీని తర్వాత అంట తాళ్ళపూడి. సో ఇది అన్నదేవరపేట, అందుకే చిన్నగా ఉంది, ఏంటబ్బా అనుకున్నా. సో ఊరు ఇది మండలం. కుమారస్వామి స్టాచ్యూ అయితే బాగుంది. మన స్ట్రైట్ అయితే గోదావరి గట్టు ఎక్కేద్దాం. రైట్ సైడ్ తీసుకుంటే రాజమండ్రి, కొవ్వూరు అవి ఉంటాయి కదా, అటు సైడ్ వెళ్తాం. పోలవరం ఇక్కడ నుంచి ఒక 13 కిలోమీటర్స్, pattisam 10 కిలోమీటర్స్, కొవ్వూరు 15. అది నావిగేషన్ బోర్డ్ అయితే. సో ఈరోజు భక్తులు అయితే ఎక్కువ మంది ఉంటారు. ఈ స్పెషల్ కదా మహాశివరాత్రి అంటే, ఇండియన్ బిగ్గెస్ట్ ఫెస్టివల్ అని చెప్పచ్చు. అది గోదావరి. సో ఈ వారంటా కూడా చాలా విలేజెస్ ఉంటాయి, బాగుంటాయి. ఇంకా ఈ స్ట్రైట్ రోడ్డు మనం పట్టిసానికి ఒక 10 కిలోమీటర్స్ కాబట్టి 10 మినిట్స్ అయితే పట్టిద్ది. సో ఎటు చూసినా మనకి భక్తులే కనిపిస్తారు ఈ రోజు మాత్రం. ఈ లెఫ్ట్ అండ్ రైట్ చూసుకున్నా ఈ రోడ్డు వారంతా ఇక భక్తులకి ఏం కావాలో అవన్నీ పెడుతూ ఉంటారు. అన్న సమారాధన చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ రోడ్డు వారంతానే ఉంటాయి మొత్తం. ఊళ్ళో అయితే ఇంకా హడావిడిగా ఉంటాయి. తాడిపూడి ఎత్తిపోతల పథకం ఇదైతే, వాటర్ లిఫ్టింగ్ చేసేది అయితే ఇది. మొత్తం మీకు అటు పక్క గోదావరి, మనం మధ్యలోకి వెళ్ళాకైతే తెలుస్తుంది. గట్టెక్కితే ఒకసారి కనిపిస్తుంది, అక్కడి నుంచి కూడా కనిపిస్తుంది, pattisam నుంచి కూడా. వచ్చేసి గ్యాస్ లైన్ అనమాట, హిందుస్థాన్ పెట్రోలియంది, HP వాడిది. ఆ లైన్ మొత్తం గోదావరి నుంచి అయితే లాక్కుంటూ వచ్చారు ఇదైతే. సో ఆ గోదావరి మధ్యలో నుంచి ఉంటుంది ఇది కనెక్షన్. ఇప్పుడు వచ్చి గోటాల. సో ఇక్కడ కూడా సినిమా షూటింగ్లు తీస్తారు. ఇది చెట్టు కనిపిస్తుంది కదా, సో ఇక్కడ కూడా మూవీస్ అవన్నీ తీస్తారు, బాగుంటది. టెంపుల్ ఆంజనేయ స్వామి గుడి బాగా ఫేమస్ ఇక్కడ అయితే. సో ఇది బస్ స్టాప్ మనకి. ఇదిగా టెంపుల్ వచ్చేసి గోదావరి గట్టువారంటూ ఉంటాయి. గుండెల్లో గోదావరి తీసారంట ఇక్కడైతే. అది నేను చెప్పాక హిందుస్థాన్ పెట్రోలియం గోదావరి మధ్యలో నుంచి అయితే ట్రాక్ లాగాడు. నుంచి టెంపుల్ కనిపిస్తుంది కదా, గోదావరి మధ్యలో ఉంటది అది టెంపుల్ అయితే. సో అక్కడ వరకు అయితే వెళ్ళాలి, ఇంకా 4 కిలోమీటర్స్ అయితే ఉంది. బైక్స్ అయితే తెగ వస్తున్నాయి. మనకు ప్రత్యేకించి బస్సులు కూడా ఉంటాయి పట్టిసంకి. మహాశివరాత్రి స్పెషల్ బస్సులు అయితే వేస్తారు. సో ఇది స్పెషల్ బస్సా నార్మల్ బస్సా? స్పెషల్ బస్సు ఇదైతే.
చూసారా, హెవీ భక్తులు అయితే చాలామంది వస్తూ ఉంటారు కాబట్టి బైక్స్ ఎక్కువ ఉంటాయి. బైక్లు ఏంటి, కార్లు ఏంటి, అవన్నీ ఎక్కువే ఉంటాయి ఈరోజు అయితే. గోదావరి గుట్టూరున్న పెద్ద చెట్లు మాత్రం ఇంకెక్కడ ఉండవు. కొన్ని సంవత్సరాల నుంచి అలాగే ఉంటాయి చెట్లు అయితే. మొత్తం వీళ్ళ ఊరు ప్రజలు కూడా వీటిని కాపాడుకుంటారు, మంచి జాగ్రత్తగా చూసుకుంటారు. అది బాగా నచ్చింది. గోదావరి గుట్ట అంతా మొత్తం చెట్లు ఏంటి అవి ఏంటి, పెద్ద పెద్ద చెట్లు. ఊరు వచ్చేసరికి మీకు అవే కనబడతాయి పెద్ద పెద్ద చెట్లు అయితే. ఇప్పుడైతే ఈ గట్టు వల్ల మనకు కనబడట్లేదు కానీ ఫైనల్గా ఇక్కడికైతే రీచ్ అయ్యాం pattisam. దాదాపు 10 అయితే అయిపోయింది. సో పార్కింగ్ సైడ్ వచ్చేసి కార్ పార్కింగ్ అయితే మనకి ఇటు సైడ్ అయితే ఇచ్చారు. రైట్ సైడ్ అవన్నీ కార్ పార్కింగ్ అదైతే. సో ఇదంతా ఇది వచ్చేసి ఇదేం ప్రాజెక్ట్ అన్న, ఇటు బైక్ పార్కింగ్ అయితే ఇది ఇటు సైడ్ ఉంటుంది. బైక్ పార్కింగ్ అంతా ఇటు సైడ్, ఎప్పుడు వచ్చినా ఇటే. కార్ పార్కింగ్ వచ్చేసి ఇటు సైడ్ అయితే ఇస్తారు. మొత్తం ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళేసరికి ఉంటుంది చాలా దూరం. మనకి ఏది ఇక్కడే అన్నట్టు ఆ టెంపుల్ కనిపిస్తుంది కానీ అక్కడికి వెళ్ళేసరికి చాలా దాదాపు చాలా టైం అయితే పట్టిద్ది. ఈ టెంపుల్ కూడా నది వారనే ఉంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ చాలా సినిమాలు అయితే తీశారు. కానీ శివరాత్రి వల్ల అప్పుడు నేను అనుకున్నంత భక్తులు అయితే అంత లేరు. నేను గత 5-6 సంవత్సరాలుగా వస్తూ ఉంటా. సో భక్తులు అయితే అప్పట్లో ఎక్కువ మంది ఉండేవారు. ఇప్పుడైతే కొంచెం క్రౌడీగా లేదనిపిస్తుంది నాకు తెలిసి. బైకులకి బైక్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోదామా? సో ఇక్కడైతే హడావిడిగా ఉంది బైక్ పార్క్ చేసే దగ్గర అయితే. సో పార్కింగ్ అయితే మనం ఇటు సైడ్ ఎట్టేసుకొని దాంట్లో పెట్టుకొని వెళ్ళిపోవడమే. మరి పార్కింగ్ ఛార్జీ కూడా ఉంటుంది మనకి, ఎక్కడ అవైలబిలిటీ ఉంటుందో అక్కడికే. ఇటు సైడ్ అయితే వెళ్ళాలి, టికెట్ లోపలికి వెళ్ళి తీసుకోవాలి. అయితే కూడా ఇక్కడ పెట్టే కాడ కూడా ఏదో గొడవలే మనోళ్ళు. సో పార్కింగ్ దగ్గర కూడా హడావిడిగా పొద్దులో దూరేసుకుంటారు ఏంటో మరి, అదే అర్థం కాదు. కంట్రోల్ చేసే విధానం అయితే ఎగ్జిక్యూటివ్ పర్ఫెక్ట్ లేదనిపిస్తుంది. ఎందుకంటే వెళ్ళటానికి ఇంతే సందు ఉంది, రావటానికి ఇంతే సందు ఉంది. సో ఈ బైక్స్ అనేవి ఎలా వెళ్తాయో ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు. దాదాపు ఒక 10 minutes అయితే అవుద్ది. ఆ కింద దిగేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్ది ఇలా వెళ్తే. మరి ఏ ఎగ్జిక్యూట్ చేస్తున్నారో ప్లాన్స్ వీళ్ళకి ఆల్రెడీ ఇస్తారు, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా తీసుకోవాలని, అది కూడా లేదు. డిపార్ట్మెంట్ బస్సులు అవైలబిలిటీ జంగారెడ్డిగూడెం, రాజమండ్రి, తాడేపల్లిగూడెం, చింతలపూడి అండ్ ఏ ఏరియాస్కి కొవ్వూరు డిపార్ట్మెంట్ నుంచి ఆ బస్సులు అయితే అటు సైడ్ నుంచి అయితే ఇచ్చారు. సో బస్సులను ఒకటే ఎలా చేస్తున్నారు, కొన్ని బళ్ళు కూడా ఎలా చేస్తున్నారు. బళ్ళు ఎలా చేస్తున్నారు గిట్టు ఇటు సైడ్ అయితే భక్తులు అంతకంత నాకు తెలిసి తక్కువ అనిపిస్తుంది లాస్ట్ టైంతో పోలిస్తే ఈసారి అయితే. సో ఇది బస్ స్టేషన్కి అయితే ఇటు ఎవరన్నా వచ్చిన ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ డైరెక్ట్ మనకి బస్సులు ఎటు వెళ్ళాలంటే అటు ఉంటాయి. ఇది ఉంది. సో దీని ఆపోజిట్ టెంపుల్ ఉంటుంది, ఈ నంది ఆపోజిట్. 10 నిమిషాలు నడుస్తూనే ఉన్నాం. ఇంకా అక్కడ స్కానర్ ఉంటుందో లేదో తెలియదు. ఎంట్రీకి అయితే క్యాష్ అయితే తీసుకోవాలి ఎలాగైనా. జనాలు అయితే పర్లా మాదిరిగా బాగానే ఉన్నారు, అంత ఎక్కువ మంది అయితే కాదు నా దృష్టిలో. సో చాలా దూరం నడవాలి అటంతా. అయితే వచ్చాం, దాదాపు ఒక 10-15 మినిట్స్ అయితే పట్టింది. సో ఇక్కడ నుంచి టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే తీసుకోవాలి. ఈచ్ వన్ 40 రూపీస్ అయితే ఉందంట, చూపిస్తా టికెట్ కౌంటర్. సో ఇది మెయిన్. ఇక్కడ మనకి అంబులెన్స్ సిస్టమ్ ఉంటుంది, ఫైర్ సిస్టమ్ ఉంటుంది, అండ్ ఎమర్జెన్సీ కిట్ కూడా అటు సైడ్ అయితే ఉంటుంది. అది మెయిన్ ప్రథమ చికిత్స. ఇదేమి ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితులు యూజ్ చేస్తారు. ఇటు వెళ్తే టికెట్ కౌంటర్ ఇటు అయితే మొత్తం. టికెట్ తీసుకునే దగ్గర బ్యాచ్ బ్యాచ్ కింద అయితే పంపిస్తున్నారు, క్రౌడ్గా ఉండడం వల్ల. పబ్లిక్ని అయితే ఆపకూడదు, స్టెప్ స్టెప్లుగా కింద అయితే వదులుతున్నారు. బ్యాక్ సైడ్ ఒక బ్లాక్, ఆ బ్లాక్ తప్పించుకొని అటు నుంచి ఇది ఇలాగైతే రావాలి. సో ఇలాగ ఆపడం వల్ల ఏంటంటే ఎక్కువ హెవీ అయిపోతారు, అక్కడ ఆగిన చోట ఏం కంగారు కంగారుగా వెళ్ళిపోతారు, ఎవడికాడు తొక్కేసుకుంటాడు. ఆ టైప్లో అయితే ఉంటాయి. ఈ సిస్టమ్ అయితే ఇదివరకు బెటర్, డైరెక్ట్ వెళ్ళిపోయేవారు. ఇప్పుడైతే ఇలా స్టెప్ స్టెప్గా ఆపడం వల్ల అయితే కొంచెం రిస్కీగా ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటారు కదా, తోసేస్తారు మన జనాలు. సో అది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇలాగా ఎండింగ్ పాయింట్ వచ్చేసి అక్కడికి వెళ్ళాలి. దీనికి 40 రూపాయలు ఛార్జ్ అవుద్ది, 40 రూపాయలు. అప్పుడైతే పంట్లు ఉండేవి, ఇప్పుడైతే డైరెక్ట్ ఇలాగైతే ఉంది. నమ్మి లోపల వరకు అయితే వచ్చేసాం. ఫోన్పే ఉంటుందని, ఇన్ కేస్ ఫోన్పే లేకపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళి అదే అప్డేట్ అవ్వచ్చు. సో టికెట్ అయితే తీసుకోవాలి. మేడం ఫోన్పే ఉంటుందండి? ఫోన్పే లేదా? ఎంత ఎక్కడో పారిపోతారని అయితే ఇక్కడికి వచ్చేసరికి చాలా సందు కింద అయిపోయింది మొత్తం. సో ఇక్కడ ఫోన్పే ఉందో లేదో అయితే తెలియాలి. టికెట్లు అయితే లోపల ఇస్తున్నాడు. ఇన్ కేస్ టికెట్ లేకపోతే ఇబ్బంది. సో ఫోన్పే అయితే లేదంటున్నారు మరి వీళ్ళు. శివరాగరికి ఎవరన్నా ప్రమాదవశాత్తు ఈ గోదావరిలో పడిపోతే ఈతగాళ్ళని కూడా అయితే అరేంజ్ చేస్తుంది గవర్నమెంట్ మొత్తం.
ఇవన్నీ పంటలు, ఐరన్ పంటలు. ఈ పంటలు అయితే ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అయితే గవర్నమెంట్ అరేంజ్ చేస్తుంది. లాస్ట్ 3 ఇయర్స్తో పోలిస్తే 2 ఇయర్స్ నుంచి ఈ పంటలు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. పైకి తేలేదుగా తేడా. అయినా వాటర్ ఫ్లో కూడా ఎక్కువ ఉంది.
ఊగిపోతుందా?
ఊగిద్ది, ఏమాత్రం డ్యామేజ్ అయినా వెళ్ళిపోద్ది. చూసా అటు ఇటు మూవ్ అప్ అవుతుంది వాటర్ ఫోర్స్కి.
ఫోర్స్కే బరువు కూడా.
ఇడేమో ఇన్ కేస్ ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా దిగితే ఆ లోతు అయితే అలా ఉంటుంది. ఇక్కడైతే హెవీగా ఉంటుంది లోతు. 100 మీటర్స్కి ఒక చెత్తకుండి అయితే ఉండాలి. ఎందుకంటే భక్తులు ఎక్కువ రావడం వల్ల చెత్త ఎక్కువ చేస్తారు. మ్యాక్సిమం వాటర్ బాటిల్స్ అని, ప్లాస్టిక్స్ అని, ఇవి మనకే కాదు పర్యావరణానికి కూడా ఇబ్బంది, చాలా ఇబ్బంది. ఎందుకంటే మన మొక్కలు బతుకుతాం కాదు కదా, చేపలు ఇవి చాలా ఉంటాయి నీటిలో. సో ఇక్కడైతే ఇలా ప్లాస్టిక్ అయితే పడేస్తూ ఉంటున్నారు. మనోళ్ళే, మనుషులే చేసి తప్పులేదు, ఎవరో కాదు. సో అటు లెఫ్ట్ సైడ్ పోలవరం, అది అంతా తలతెక్క పనులు చేస్తూ ఉంటారు మ్యాక్సిమం. ఎందుకంటే అటు వెళ్ళాల్సిన వాళ్ళు ఇటు, ఇటు వెళ్ళాల్సిన వాళ్ళు ఇటు, ఎటు కాకుండా మధ్యలో వచ్చాము మేమైతే. ఇసుకలో అయితే ఎంత దూరమైనా నడవలేం, అందుకే ఇలాంటి బస్తాలు వేస్తారు, ఇసుక బస్తాలు. వీటిలో అంటే మన నడవడం కొంచెం ఈజీగా సులభంగా వెళ్ళిపోవచ్చు ఎంత దూరమైనా. నార్మల్గా అయితే ఇసుకలో అయితే ఉత్తూరుకి నేను నడవలేను, చెప్పులు ఉన్నా షూ ఉన్నా కానీ. ఈ వాటర్ బాటిల్ డిస్ట్రిబ్యూషన్ ఇది అయితే మొత్తం. కానీ మన వాళ్ళు తాగేసి ఇక్కడ ప్రాపర్ చెత్తకుండి కూడా లేకుండా ఇది తాగేసి ఇలాగే పడేస్తున్నారు. మరి ఈ మొత్తం ఈ చెత్తకుండి అనా, ఇది చెత్తకుండి ఆటలు వేయచ్చు. కానీ ఇది ఇలా అంటే తాగాగా ఎన్ని ఉన్నాయి చూసారా మొత్తం వారండా. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి అయితే నడుస్తున్నాం. సో టికెట్ వాల్యుబుల్ అంటే ఖచ్చితంగా వాల్యుబుల్ అనే చెప్పొచ్చు. నడక ప్రధానం మెయిన్. ఇదివరకు లాంచీలు ఉండి అవి ఉండి ఇప్పుడైతే అటువంటి ఏమీ లేవు. పైన ఎండ, కింద ఇసుక మొత్తం. బ్యాక్ ఎలా మళ్ళీ ఇది ఇసుకలో అయితే దాదాపు మళ్ళీ ఇప్పుడు దర్శనం ఎన్నింటికి అవుతుందో తెలియదు, ఎగ్జాక్ట్గా 11 అయితే అవుద్ది. సో బ్యాక్ సైడ్ చూసుకుంటే ఎటు పడితే అటు వచ్చేస్తున్నారు. అక్కడ సింగిల్ అయితే అయిపోయింది మ్యాక్సిమం. సో మన వాళ్ళు వాటర్ బాటిల్ కూడా చెత్త కూడా చెత్త చెత్తగానే చేస్తున్నారు. చెత్త కుండీలు ఎందుకు ఎట్లేదో అర్థం కాలే, అదొకటి మిస్టరీ. ఇది బాగానే వస్తుంది ఎందుకని మొత్తం గవర్నమెంట్ వాళ్ళు అమ్ముకుంటున్న ఇసుక అయితే ఇదే గోదావరి ఇసుక అమ్ముకుంటారు మ్యాక్సిమం.
రెండు రికార్డు అది పట్టు.
మొత్తం మీకు ఇసుక ఎత్తే రానంత జనం అంటారు కదా, ఈ ఇసుక అలాంటిది. ఎక్కువ మంది వస్తారు శివరాత్రికి అయితే. భక్తులు కూడా ఏ ఇబ్బంది కలగకుండా అయితే చూసుకుంటారు పోలీసులు కూడా, దాన్ని చెప్పుకోవచ్చు. లేకపోతే ఎంత క్రౌడ్ని మెయింటైన్ చేయాలంటే మ్యాక్సిమం ఎలాగైనా చిన్న చిన్న ఇష్యూలు వస్తాయి. అలాంటి ఇబ్బందులు ఎప్పుడూ కలగలేదు నాకు తెలిసి అయితే, ఎలాంటి ఇన్సిడెంట్లు కూడా జరగలే, దానికి సూపర్ అని చెప్పొచ్చు. ఈ పాకలు అయితే సెట్ చేస్తారు మొత్తం. అండ్ చాలా దూరం నడిచి రావటం వల్ల చెమటలు అవి పట్టేసి అలసిపోతారు కదా ముసలోళ్ళు గట్టా. సో వాళ్ళకైతే బ్యాక్ సైడ్ ఇలా పాకలు అయితే సెట్ చేస్తారు. సో ఇదైతే ఇదివరకులా కాదు, ఇప్పుడు కొంచెం లాంగ్ అయింది. ఇదివరకు అయితే ఆ షార్ట్ కట్ కింద వాటర్ ఉన్నాయి కదా, అటు సైడ్ అయితే వెళ్ళిపోయేవాళ్ళు. బట్ ఇప్పుడు ఇక్కడ వాటర్ ఉండటం వల్ల మామూలుగా వెళ్ళాల్సి వస్తుంది. చాలా క్రౌడ్ ఇక్కడైతే, అన్ని షాప్లో ఉన్నాయి. సో ఇలాంటివి వేయించుకోవడం వల్ల క్యాన్సర్లు వస్తాయి, హెచ్ఐవీలు, క్యాన్సర్లు ఈ సిరంజుల వల్ల. సో ఇది ఎవ్రీ తిరణాల టైప్లో ఉండేవి అన్నీ ఉంటాయి ఇక్కడ, ప్రత్యేకించి కొత్తగా ఏం కాదు.
గురు ఏంటి స్పీడ్ అయిపోయావు?
అటు సైడ్ అయితే స్నానాలు అండ్ తర్పణాలు అయితే అటు పెడుతున్నారు అటు సైడ్. సో ఇది దర్శనానికి కాబట్టి డైరెక్ట్ అయితే వెళ్ళాలి. ఇటు పక్క బట్టలు అడిగేసుకోవడం అండ్ వాష్రూమ్కి వెళ్ళడం ఆ సైడ్ అయితే వెళ్తారు మొత్తం. సో ఇంకా ఇసుక నేల కదా, గోదావరి కదా, ఎవరికి ఇష్టం వచ్చిన చోట ఆడ వెళ్ళొచ్చు ఫ్రీగా గాలి. సీటు చూసుకుంటే భక్తులు అలసిపోయి ఉంటారు కాబట్టి పందిర్లు, షాపులు చిన్న చిన్న.
అయినా కుక్క అరగదా?
కొనేసాను కదా నీ కార్లో.
గుడి దగ్గరలో ఎప్పుడైనా తిరునాళ్ళప్పుడు బిజినెస్లు కామన్ పాయింట్ మెయిన్లీ. సో వీటికి కూడా రెంటెడ్ ఉంటాయి, ఫ్రీగా ఏం కాదు. కొంతమంది అయితే మనీ కలెక్ట్ చేసుకుంటారు షాప్ పెట్టుకోవడానికి కూడా. అది కూడా గవర్నమెంట్కే పే చేస్తారేమో మేబీ, నాకు తెలిసి. చూస్తున్నారు కదా, లాట్ ఆఫ్ షాప్స్ ఇవన్నీ. సో ఇప్పుడు శివరాత్రి అప్పుడైతే ఇలా ఉంటారు, నార్మల్ అప్పుడైతే <laughs> అసలు ఖాళీ, ఎవ్వరూ ఉండరు ఇక్కడైతే. ఏదో అప్పుడప్పుడు ప్రత్యేకించి కూడా వస్తారు. కానీ ఇవి ఉండటం వల్ల మనం నడవగలుగుతాం. ఇసుకలో అయితే మ్యాక్సిమం ఇంత దూరం కష్టం, ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది, 3-4 కిలోమీటర్లు. చిన్నపిల్లలు ఎవరినైనా తీసుకొస్తే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, నడవడానికి చాలా ఇబ్బంది కాబట్టి. వాళ్ళు ఎత్తుకునేలా ఉంటేనైతే చిన్నపిల్లలు తీసుకురావచ్చు, లేకపోతే ఫ్యామిలీతో వచ్చేటప్పుడైనా ఇబ్బంది ఎలా అయినా. సో ఇలాంటి రోడ్స్ అయితే టాటూలు అయితే వేయించుకోకూడదు, క్యాన్సర్లు HIV చెప్పా కదా ఆల్మోస్ట్ అలాంటివి వస్తాయి. కక్కుర్తిగా 50 రూపాయలు 100 రూపాయలు కొడతారని చెప్పి అలాంటి ఇట్లా అయితే వేయించుకుంటారు. Maximum don't try this. So అది టెంపుల్ అయితే అది. ఇప్పుడు అక్కడ వరకు వెళ్ళాలి. గుడి దగ్గర కమర్షియల్ జోన్ అయితే బాగుంది నాకైతే. భక్తులు ఖాళీగా వెళ్ళరు, వెళ్ళేటప్పుడు ఖాళీగా వెళ్తారు, వచ్చేటప్పుడు ఇది ఇలాంటి వస్తువులన్నీ కొనుక్కుంటా వెళ్తూ ఉంటారు. ఇవన్నీ ఇంట్లోకి కావాల్సిన వస్తువులు అండ్ బొమ్మలు. సో ఎంతమంది జనాభాలో.